హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను మెంతెంకూర పచ్చడి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు మెంతెంకూర అంటే ఎవరు నమ్మరు. అంటే మెంతెంకూర చేదుగా ఉంటుంది కదా, అసలు ఏం చేదు లేకుండా కమ్మగా ఉంటుందండి పచ్చడి. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. మెంతెంకూర పచ్చడి కోసం అనేసి మెంతెంకూర కట్ చేసి నీట్గా కడిగేసి పెట్టేసేసుకున్నానండి. ఇది 250 గ్రామ్స్ అంటే పావు కేజీ వరకు ఉంటుంది. స్టవ్ ఆన్ చేసేసుకొని డిష్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ధనియాలు వేస్తున్నాను. 1.5 స్పూన్ వరకు ఉంటుంది, అంటే ఒకటి సగం స్పూన్ వేసుకుంటున్నాను. ఇందులోనే నేను కొంచెం మెంతులు వేస్తున్నాను. ఇందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేస్తున్నాను. అన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే డిష్లోకి ఒక 7-8 పల్లీలు తీసుకుంటున్నాను. వీటిని మంచిగా వేయించుకోవాలి. పల్లీలు వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులోనే నేను పచ్చి శనగపప్పు తీసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు ఉంది. అలాగే ఒక స్పూన్ వరకు మినపప్పు కూడా వేస్తున్నాను. ఈ పప్పులు వేయడం వల్ల ఈ మెంతెంకూర పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని మళ్ళీ డిష్ పెట్టుకున్నానండి. ఇదే డిష్లోకి ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి అండి, నేను ఒక 7-8 ఎండుమిర్చి తీసుకొని ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఈ మెంతెంకూర పచ్చడికి ఎండుమిరపకాయలతో అయితే బాగా టేస్ట్ ఉంటుందండి. టేస్ట్ బాగుంటుంది, అంటే కమ్మగా ఉంటుంది. అంటే పచ్చిమిర్చికి బదులుగా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి వేగిపోయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ ఇదే డిష్లోకి ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అంటే కొంచెం ఆయిల్ ఉంది కదా, ఇందులో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ మెంతెంకూర పచ్చడికి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఎందుకంటే మెంతెంకూర చేదు ఉంటుంది కదా, కొంచెం ఫ్రై చేయాలి కదా, అందుకనేసి కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. ఇందులోనే పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఈ వేయించి పెట్టుకున్నాం కదండి ధనియాలు, జీలకర్ర, మెంతులు, అలాగే పల్లీలు, నువ్వులు, శనగపప్పు, మినపప్పు, వీటన్నింటిని కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఎండిన మిరపకాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా ఈ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలి.
మెంతెం కూర ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులోనే నేను టమాటాలు వేస్తున్నాను. చిన్న సైజు 3 టమాటాలు తీసుకున్నాను. కట్ చేసేసి పెట్టేసేసుకున్నా. అయితే మామూలుగా అయితే టమాటా కాకుండా చింతపండు కూడా వేస్ట్ చేస్తారు కదా, అయితే దానికంటే కూడా ఇలా టమాటాలు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. చింతపండు నచ్చే వాళ్ళు చింతపండు వేసుకోండి, లేదు అంటే ఇలా టమాటాతో కూడా చాలా బాగుంటుందండి. ఇందులోనే నేను సాల్ట్ వేస్తున్నా. మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ వేసినాను. ఈ టమాటాలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. మెంతెం కూర చేదు ఉంటుంది కదా, అందుకని పిల్లలు అస్సలు తినరండి మెంతెం కూరను. ఇలా పచ్చడి వేసి పెట్టామనుకోండి వద్దనకుండా తినేస్తారు, ఎక్కడ కూడా చేదు ఉండదు, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మెంతెం కూర టమాటా రెండు కూడా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లగా అవ్వాలి. ఇది మెంతెం కూర చల్లగా అయిందండి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇందులోనే నేను 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేస్తున్నాను. వీటన్నింటిని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసేసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని ఇదే డిష్లోకి ఆయిల్ వేస్తున్నానండి. కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేస్తున్నా ఇందులో, అలాగే ఆవాలు వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. ఈ ఉల్లిపాయ ముక్కలు వేయడం వల్ల తినేటప్పుడు కమ్మగా వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. ఇంతే అండి, చాలా అంటే చాలా బాగుంటుంది మెంతెం కూర పచ్చడి, టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది. ఇంతే అండి, మెంతెం కూర పచ్చడి చాలా అంటే చాలా బాగుంది, కమ్మగా ఉంది. తినని వాళ్ళు కూడా తినేస్తారు, అంత బాగుందండి. ఎక్కడ కూడా చేదు లేకుండా కమ్మగా ఉంది. మీరు కూడా నేను చెప్పిన మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేసి ఒక కామెంట్ పెట్టండి. మా రెసిపీస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.